ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో లిస్టు వచ్చిన తర్వాత మన palamaner Constituency అభ్యర్థి అయిన B. శివశంకర్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్లకు మరియు కార్యకర్తలకు అందరికీ కూడా చాలా సంతోషమైనది. ఈ యొక్క ఈ ఆయనకు టికెట్ ఇచ్చినందుకు హైకమాండ్కు మేము అందరికీ కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఆయనకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేమందరూ కూడా శాయశక్తులతో కృషి చేసి ఆయన గెలిపించుటకు మేమందరూ కూడా కృషి చేస్తున్నాం. పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి మేమందరూ ప్రయత్నిస్తాము. మా మండల ప్రెసిడెంట్లు కానీ జిల్లా నాయకులు కానీ అందరూ సమిష్టిగా కృషి చేసి ఆయనకు బ్రహ్మాండమైన మెజార్టీతోనూ గెలిపించి ఆంధ్రప్రదేశ్లోనే పలమనేరు ఎమ్మెల్యేగా గెలుస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మ గారు శివశంకర్ గారి పైన అలాగే అతని టీం అయిన మా పైన నమ్మకం ఉంచి అతనికి ఎమ్మెల్యే టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము. పలమనేరు నియోజకవర్గంలో అయితేనేమి, వీకోట మండలంలో అయితేనేమి, అన్ని మండలాల్లో మేము తిరిగి మై దళిత మైనార్టీ బడుగు బలహీన వర్గాలను అందరినీ ఏకం చేసి మేము శివశంకర్ గారిని గెలుపుకించుకునే దానికోసము మేము కృషి చేస్తాము. షర్మిలమ్మ గారు ఇచ్చిన ఈ బాధ్యతను మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని మేము శివశంకర్ గారిని గెలిపించుకుంటామని చెప్పేసి ఒక నమ్మకంతో మేము ఉన్నాము. గెలి తప్పకుండా మేము గెలిపించుకుంటున్నామని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
మన పలమనేరు నియోజకవర్గ శివశంకర్ గారికి టికెట్ వచ్చిన దానికి మాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. మన శివశంకర్ గారికి మా ఓటే కాకుండా పక్క చుట్టుపక్కల ఉన్న ఓట్లన్నీ కూడా వేయించి ఘన విజయంగా గెలిపిస్తామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాము.
నా పేరు నాగరాజు. నేను ఎక్స్ సర్పంచ్ జెడ్పీటీసీ క్యాండిడేట్గా రెండు వేల పద్నాలుగులో నేను జెడ్పీటీసీగా పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి ఈరోజు అందరూ కూడా చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతున్నాము. మాకు షర్మిలమ్మ నాయకత్వము, శివశంకర్ గారి నాయకత్వము, రాహుల్ గాంధీ నాయకత్వం బలపరచాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
A P state Congress committee Palamaner నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బి శివశంకర్ని ఎన్నిక చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. వారిని ఐదు మండలాల నుంచి చాలా భయం అత్యధిక మెజార్టీతో మేమంతా కలిసి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి గెలిపించుకుంటాము.
శివశంకర్ గారు టికెట్ ఇచ్చిన దానికి మనకు చాలా గ- మర్యాదగా ఉంది. కాకపోతే మనం అందరూ హస్తం గుర్తుకి ఓట్లేసి ఎక్కువ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఎక్కువ మెజార్టీతో అందరూ ఓట్లు వేపించి గెలిపించుకుంటామని చెప్తా ఉన్నాం.
మేము మంచి మెజారిటీతో గెలిపించాలని అనుకుంటా ఉన్నాం.